హాయ్ అండి, నమస్తే. Welcome to my new vlog. ఇవాల్టి కలెక్షన్ అయితే కంప్లీట్లీ సిల్వర్ అండి, from exclusive Vaibhav showroom, AS Rao Nagar. ఎంత బ్యూటిఫుల్ సిల్వర్ కలెక్షన్ ఇక్కడ ఉంటుందంటే, నేను పర్సనల్గా ఇంట్లోకి ఏది కావాలన్నా కూడా వైభవ్ నుంచే కొనుక్కుంటానండి. ఎప్పుడన్నా రేర్గా మరీ యూనిక్గా ఉంది, డిఫరెంట్గా ఉంది అంటే తప్పితే నేను బయట కొనడానికి తొందరగా టెంప్ట్ అవ్వను అనమాట. సో ఇవాళ వెళ్ళింది అయితే అమ్మకి పట్టీలు కావాలనేసి వెళ్ళామండి. సో లేటెస్ట్ కలెక్షన్ ఈ మధ్య స్టర్లింగ్ సిల్వర్లో వస్తుంది, మీ అందరికీ తెలిసే ఉంటుంది. నేనైతే టోరింగ్స్ కొనుక్కున్నానండి, మెట్టెలు. బట్ సిల్వర్ పట్టీలు కూడా ఎంత బాగున్నాయో. నేను ఈ మధ్య ఏంటో ఈ జీన్స్లు, లెగ్గిన్స్ మీద కాస్త గుచ్చుకుంటున్నాయి, కంఫర్ట్గా లేవని కొంతకాలంగా అయితే నేను పెట్టుకోవట్లేదండి పర్సనల్గా, ఎప్పుడన్నా చీర కట్టుకుంటే తప్ప. సరే మమ్మీ వాళ్ళకైతే అలవాటు ఉంటుంది కదా, ఫస్ట్ నుంచి వాళ్ళు పట్టీలు లేకుండా ఉండలేరు. సరే మమ్మీ డిఫరెంట్గా ఉంటుంది కొనుక్కుందు అని తీసుకెళ్తే అసలు కళ్ళు జిగేల్ మనేలా ఉంది పట్టీల కలెక్షన్. ఒక్కటేంటండి బాబు, వద్దనే కొద్దీ ట్రేల్ మీద ట్రేల్ అలా దింపేశారు. నాతో పాటు ఒక్కసారి ఈ అందమైన పట్టీల కలెక్షన్ మీరు కూడా చూడండి. ముఖ్యంగా సిల్వర్ మీద పింక్ స్టోన్ భలే కొట్టొచ్చినట్టుందండి అసలు. ఈ మధ్య నాది పిఎంజేకి వెళ్ళిన బ్లాగ్ మీరు చూస్తుంటే కనుక అందులో నేను సిల్వర్ కొన్నానండి. సిల్వర్ కుందులు కొన్నాను యాంటిక్లో. నేను కొన్న మెయిన్ రీజన్ ఇదే, ఆ సిల్వర్ మీద ఆ యాంటిక్ ఫినిష్ వచ్చిన సిల్వర్ మీద ఆ కెంపులు ఏదైతే వాళ్ళు ఫిక్స్ చేశారో ఆ స్టోన్స్ భలే అట్రాక్టివ్గా చాలా హైలైటెడ్గా ఉన్నాయన్నమాట. నేను ఫుల్ రెచ్చిపోయి మా మమ్మీకి ఏదన్నా ఒక పేరు తీసేసుకుందాం, చాలా యూనిక్గా ఉంది, బాగున్నాయి. ఆవిడ పైగా తెల్ల పాదాలండి, చక్కగా బాగా కనిపిస్తాయి పట్టీలు. సరే పెట్టేసుకుంటారేమో అని చూస్తుంటే ఫైనల్గా అటు ఇటు తిరిగేసి వచ్చి, ఇచ్చి నాకెందుకే నా వయసుకి పిల్లలు మీరు పెట్టుకోవాలి ఇలాంటివి అని తుస్మన్ నా బెలూన్ గాలు తీసేసిందండి లిటరల్గా. ఇంకా సరే మరి ఇంకెందుకు మరి ఆలస్యం, మరి నీకేం కావాలో అవి చూసుకో అంటే నార్మల్ ఓల్డ్ స్టైల్, వీళ్ళంతా ఓల్డ్ is gold అనే బ్యాచ్ అనమాట. ఓల్డ్ స్టైల్లో పట్టీలు చూపించామా అని అందండి. అండ్ ప్రైస్ వైజ్ కూడా oh my god, 17,000, 18,000, nearly 20K వరకు కూడా ఉన్నాయన్నమాట. బట్ then కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటున్నారు because, కానీ రీసేల్ వాల్యూ ఉండదు అని అంటున్నారండి వీటికి. మరి I don't know ఎందువల్ల మరి అంత ఎక్స్పెన్సివ్ పెట్టి కొని రీసేల్ వాల్యూ లేదు అంటే it's not correct అని నాకు అనిపించింది. కానీ ఎన్ని రోజులు పెట్టుకున్నా అది అలాగే ఉంటుంది, షైన్ అండ్ గ్లిటర్ కానీ పోదు అని చెప్పారు. సో నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ ఒకటి ఇక్కడ చెప్పాలనుకుంటున్నాను. టోరింగ్స్ ఏవైతే కొనుక్కున్నానో ఒక పెయిర్, వాటిలో నుంచి ఒక స్టోన్ ఊడిపోయిందండి. నేను గ్రీన్ స్టోన్ సింగిల్ స్టోన్ తోటి కొనుక్కున్నాను అనమాట. ఇప్పుడు వెళ్ళి ఒకవేళ ఆ స్టోన్ రీప్లేస్మెంట్ చేస్తారా లేదా నేను చూడాలండి. కొంచెం ఆక్యుపైడ్గా ఉండి వెళ్ళడం అయితే జరగలేదు. ఇన్ కేస్ చేస్తాను లైక్ ఇబ్బంది ఏం లేదు అంటే ఆల్ is well, కొన్నా ఇబ్బంది లేదు. కానీ ఆ స్టోన్స్ కనుక రీప్లేస్ చేయము అంటే ఖచ్చితంగా I don't recommend అండి టు బై, because స్టోనే అందంగా ఉంది వీటిల్లో.
I mean base sterling silver కంటే కూడా లోపల వాడిన స్టోన్సే అందాన్ని ఇస్తున్నాయి వాటికి. ఇది చూసారా అసలు? ఇందులో కూడా వైట్ స్టోన్ ఎంత అందంగా ఉందో చూసారా అండి? అసలు గ్లిటర్ అవుతూ జాయినింగ్ ఇదన్నమాట. ఎంత యూనిక్గా ఉన్నాయంటే ప్రతిదీ ఒక్కొక్క పేరు కొనుక్కుందామా అనిపించింది. But it's too costly. అసలు ఇవైతే బ్రైడల్ అంట. ఇంక వద్దులేమ్మా, ఇంకా కొనే ఉద్దేశం లేదంటే, మేడం కొనకపోయినా పర్లేదు ఒకసారి చూడండి అని చాలా ఓపికగా విత్ లాట్ ఆఫ్ పేషెన్స్. అసలు ఒక్కొక్కటి ఒకదాన్ని మించి ఇంకొకటి ఉందండి. నిజంగా రీసేల్ వాల్యూ ఉంటే ఖచ్చితంగా I would have recommended for sure. కానీ మరి రీసేల్లో అంత రాదండి, అసలు మోస్ట్లీ ఏమీ రాదు అన్నట్టు మాట్లాడుతున్నారు. నేను ఎప్పుడు ట్రై చేయలేదులేండి రీసేల్ ఇచ్చి లైక్ ఎంత వస్తుంది నేను రిటర్న్ అని అడుగుదామని. ఇది అసలు ఎంత బాగుందో చూసారా? ఇందాకేమో మొత్తం ప్లెయిన్ వైట్ అలా మిలమిలా మెరిసిపోతూ, ఇదేమో ఇందులో ఏమో పింక్ రాయి వచ్చింది ఇందాకటి దాంట్లో. ఇది మీకు గుర్తుందండి ఈ డిజైన్? నా చిన్నతనంలో వచ్చేవి ప్యూర్ వెండిలో, చాలా కాస్ట్లీగా ఉండే. అయినా మా డాడీ నాకు కొనిచ్చారు. నాకు బాగా గుర్తు, నేను ఇంటర్మీడియట్ ఆ టైంలో గల్ గల్మని పెట్టుకుని తిరిగేదాన్ని హాలిడేస్ టైంలో. ఎందుకంటే స్కూల్లో ఎలా చేసేవాళ్ళు కాదనమాట. ఇంకా సాక్స్ లోపల హైడ్ చేసుకుని వెళ్ళడము, ఆ మువ్వలు మోగకుండా మేనేజ్ చేయడం క్లాసెస్లో, భలే ఫన్నీ మెమరీస్ ఉంటాయి. మీకు కూడా ఉండే ఉంటాయి ఖచ్చితంగా చూసేవాళ్ళకి. అండ్ కమింగ్ టు this, ఇదైతే మరీ కొంచెం ఎక్కువ గాడీగా ఉందా అనిపించిందండి. నేను అన్నట్టు బ్రైడ్స్కి అయితే బాగుంటుంది. సరే ఇంకా చాలే నాన్న వెళ్తానంటే, లేదు మేడం ఇంకొక ట్రే ఉంది చూడండి, ఏం పర్వాలేదు, ఇదేమో చిన్న పిల్లలు అండి, చిన్న సైజెస్ అన్నారు. మా ఇంట్లో అయితే ఇప్పుడు ఆ ఏజ్ బుడ్డమ్మలు ఎవరూ లేరు. ఇంకా మహా అయితే మరి రితన్య గడ పెట్టుకోవాలి. ఇప్పుడు అది కూడా స్కూల్కి వచ్చేసింది కాబట్టి దానికి కూడా ఎలా చేయరేమో అనిపించింది. అండ్ చిన్నపిల్లలకి ఇంత ఎక్స్పెన్సివ్ పెట్టడం కూడా కరెక్ట్ కాదేమో అని కూడా అనుకున్నానండి. బట్ స్టిల్ పార్టీ వేర్ కింద అలా పెట్టి ఇలా తీసేయచ్చు అనుకునే వాళ్ళ కోసం కొద్దిసేపు రికార్డ్ అయితే చేశాను. ఇష్టంగా ఉంది కొనుక్కోవాలంటే you can have a look వెళ్ళి. అండ్ then అదిగోండి గ్లాసెస్లో ఇవన్నీ కూడా డిస్ప్లే పీసెస్ అనమాట. చక్కటి కలసం విత్ 4 సెట్ ఆఫ్ కుందులు అనమాట. ఎవరన్నా కొత్తగా గృహప్రవేశం లేదంటే సిల్వర్లో పెద్దగా కొనుక్కోవాలి అనుకుంటే ఒకసారి నేను ఇక్కడికి వెళ్ళి కొనేసుకోమని రికమెండ్ చేయట్లేదండి. But then you just go and have a look. యూనిక్గా ఉంది డిజైన్స్ అండ్ కలెక్షన్ కానీ చాలా యూనిక్గా ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ పీస్లో అయితే నాకు నచ్చింది ఆ బేస్ బ్యాక్గ్రౌండ్లో ఉన్న ఓం అండి. ఓం డిజైన్ ఎంత అందంగా ఎలివేట్ అయ్యి కనిపిస్తుంది కదా. సో ఓవరాల్గా నాకు నచ్చిన వరకే నేను చూపిస్తున్నానండి. షాప్ మొత్తం చూపిస్తే తెల్లారిపోతుంది. అండ్ ఇదిగోండి ఇంకొక ట్రే ఆఫ్ పట్టీలు ఉన్నాయనంటే మళ్ళీ ఇటువైపు వచ్చి అటు చూసేలోపు మళ్ళీ ఇటు నుంచి ఒక పిలుపు వచ్చింది. సరే చూస్తానమ్మా అని చెప్పి స్లోగా రికార్డ్ చేస్తున్నాను. ఇందాకటివి కాస్త గాడీగా ఉన్నాయి అని మా మమ్మీ వద్దన్నారు కదా, అయితే లేదా ఆంటీ అని వేరే లెవెల్లో కన్విన్స్ చేశాడండి. కాకపోతే ఇంకా మా అమ్మ సీతమ్మ అనమాట, ఎవరి మాట వినదు. బాబు ఎంత సన్నగా ఉన్నా ఎంత నాజుగ్గా ఉన్నా నాకు వీటిలో వద్దు, ఇంత ఎక్స్పెన్సివ్ నేను పెట్టదలుచుకోలేదు, అండ్ రీసేల్ వాల్యూ ఉంటేనే నేను కొంటాను అని చెప్పి ఆవిడ అస్సలు టెంప్ట్ అవ్వలేదండి. నేను కానీ ఆవిడ ప్లేస్లో ఉంటే సరే ఇచ్చేసేయ్ అని చెప్పి కనీసం ఒక 10,000 రూపాయలన్నా వదిలిచ్చేదాన్ని. కానీ అసలు టెంప్ట్ అవ్వలేదండి. కానీ ఎంత బాగున్నాయంటే సన్నగా నాజుగ్గా పట్టీలు ఇష్టపడే వాళ్ళు రెగ్యులర్గా పెట్టుకోవాలి, మాకు ఇష్టం గల్గల్మంటూ అండ్ యూనిక్గా ఉండాలి. ఇట్లా కొంతమంది అండి మారుస్తూ ఉంటారు వీక్లీ కూడా డ్రెస్సెస్ని బట్టి అట్లా. అలాంటి వాళ్ళకైతే సూపర్గా ఉంది స్టైలింగ్ సిల్వర్లో పట్టీలు. అండ్ ఫైనల్లీ ఒట్టి పట్టీలు మాత్రమే చూసి మనం వెళ్ళం కదండి. మన లేడీస్కి ఎంత టెంప్టేషన్ అంటే ఇలా సిల్వర్లో స్పెషల్లీ స్టర్లింగ్ సిల్వర్లో నల్లబూసలు ఉన్నాయండి. కొత్తగా పెళ్ళైన పిల్లలు, టీనేజ్ ఇన్ the sense అదేనండి నా ఉద్దేశం, ఆ 20 నుండి 30 మధ్యలో పెళ్ళైన పెళ్లి కూతుళ్ళకైతే సూపర్గా ఉన్నాయి. ఈ మధ్య 40s వాళ్ళు కూడా ఇలాగే సన్నగా నాజుగ్గా పెట్టుకుంటున్నారు. ఎవరో ఎందుకండి, నేను కూడా సింగిల్ అయినా వేసుకుంటాను. అలాంటి వాళ్ళకైతే సూపర్గా ఉంది కలెక్షన్. ఒక్కొక్కటి ఒక్కొక్కటి నాకు నచ్చినంత వరకు చూపిస్తూ ఉంటాను, చూసేయండి. నల్ల పూసలే కాదండోయ్, అసలు ఈ సెట్స్ ఉన్నాయి, ఈ నెక్ సెట్స్ డైమండ్స్కి ఏమాత్రం తీసిపోవన్నమాట. ఎంత మెరిసిపోతున్నాయి అంటే ఆ షోరూమ్ లైట్స్లో అసలు నైట్ టైం పట్టు చీరల మీద కనుక పెట్టుకుని వెళ్తే ఖచ్చితంగా డైమండ్ జ్యువెలరీ అనుకుంటారు, అనుకుని తీరాల్సిందే. అసలు ఇదైతే ఏదో ప్లాటినం సెట్లా ఉందండి బాబు. ఆ స్టోన్స్ ఎంత హై క్వాలిటీ స్టోన్స్ అంటే ఫుల్ షిమ్మర్ అయిపోతున్నాయి. అసలు షైనింగ్ కానీ చాలా సూపర్ టెంప్టింగ్గా ఉన్నాయి ఒక్కొక్క సెట్. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ సూట్ అయ్యే సైజ్ అండ్ వెరైటీస్ అండి. మరీ గాడీగా లేవు, అలా అని మరీ నాజుగ్గా సింపుల్గా కూడా లేవు. మంచి మీడియం సైజ్లో ఉన్నాయన్నమాట. మీకు అర్థం అవ్వాలని చెప్పి ఇట్లా అరిచేతిలో పెట్టి చూపిస్తున్నాను, because ఇది బ్లూ స్టోన్ హైలైట్ అవ్వట్లేదు ఈ బేస్ మీద. సో చేతి మీద అయితే తెలుస్తుందని అలా పెట్టాను. సేమ్ అదే ఇందాక చూసిన సెట్ మల్టీ కలర్ అనమాట, పింక్ అండ్ గ్రీన్స్లో అద్భుతంగా ఉంది కదా, సూపర్. ఏ చీర మీదైనా అలా బ్లైండ్గా పెట్టేసుకునేలా ఉన్నాయండి. అండ్ ప్రైజెస్ రీజనబుల్గానే ఉన్నాయండి. నెక్ సెట్స్ వరకు అయితే నేను ఇక్కడ ఏది మెన్షన్ చేయట్లేదు, because ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ రేంజ్ చెప్పారు. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే వైభవ్ షోరూమ్ ఏస్ట్రో నగర్కి కాల్ చేయొచ్చు. అండ్ ఏదైనా వాట్సాప్ నెంబర్ తీసుకుని వాళ్ళది ఈ వీడియో నుంచి స్క్రీన్ షాట్స్ తీసి పంపించి ఇది ఉందా ఇదెంత అని అడిగి కావాలంటే మీరు బుక్ చేసుకోవచ్చండి.
ఇంకెందుకండి ఆలస్యం, ఫోన్ పట్టుకుని గూగుల్లో చకచకా వెతికేసేయండి వైభవ్ జ్యువెలరీ షోరూమ్ ఏఎస్ రావు నగర్ అని. మీకు కాంటాక్ట్ నెంబర్ దొరుకుతుంది, వాళ్ళు చక్కగా అసిస్ట్ చేస్తారు మీకు. ఇలా మీరు చెప్పండి, లైక్ వీడియోలో చూశాను సార్, ఈ పర్టికులర్ కలెక్షన్ ఉందా అని అడగండి. ఉంటే మాత్రం తప్పకుండా మీకు వాళ్ళు ఫొటోస్ షేర్ చేస్తారు, లేదంటే లైవ్ వీడియో కాల్ కూడా ఉంది. మీరు ఇష్టపడితే కొనుక్కోవచ్చండి షూర్గా. అండ్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే నా సజెషన్ వెళ్ళి చూసి పెట్టుకుని మీకు సూట్ అయిందా లేదా అని కూడా అన్నీ చూసుకుని కొనుక్కుంటే ఇంకా బెటర్. సహజంగా గోల్డ్ జ్యువెలరీ షోరూమ్స్కి వెళ్ళినప్పుడు అండి ఎక్కువగా గోల్డ్ నెక్లెస్లు చూస్తూ ఉంటాం కదా. ఆ లెవెల్లో సిల్వర్లో కూడా అంత కలెక్షన్ చూపిస్తుంటే చాలా నేను ఓ my God ఇంత ఉందా అసలు సిల్వర్లో కూడా ఇంత క్రియేటివిటీయా అనిపించిందండి. నేను ఇంత కలెక్షన్ ఆఫ్ సిల్వర్ జ్యువెలరీ అంటే ఇట్లా డైమండ్ లుక్తో ఉన్న సిల్వర్ జ్యువెలరీ అండి. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చేవైతే మనకి గోల్డ్ లానే ఉంటున్నాయి, సేమ్ టు సేమ్. ఇలా డైమండ్ లుక్ అండ్ ప్లాటినం లుక్తో ఉన్న సిల్వర్ జ్యువెలరీ కలెక్షన్ ఎక్కువ చూసిందైతే ఈ వైభవ్ షోరూంలోనేనండి. మరి బయట మీకు ఏమైనా తెలిస్తే ఖచ్చితంగా కామెంట్స్లో పెట్టండి, సో that నాకు హెల్ప్ అవుతుంది అండ్ మన ఫాలోవర్స్కి కూడా. సరే, ఇంకా ఫైనల్ దీనికైతే వచ్చేసామండి. ఇంకా మా మమ్మీ చూసి చూసి మొత్తానికైతే ప్లెయిన్ సిల్వర్లో ఆవిడకి నచ్చిన డిజైన్ ఎందుకో అన్ఫార్చునేట్లీ దొరకలేదు, which generally don't happen. వైభవ్కి వెళ్ళిందంటే ఖచ్చితంగా పట్టీలు కొనుక్కుంటారు ఆవిడ. ఎందుకో మరి ఆ మువ్వలు ఎక్కువగా మోగుతూ ఉంటే తనకు నచ్చదండి. సన్నగా జస్ట్ ఒకటి రెండు మువ్వలు ఉండాలి, చాలా నాజుగ్గా సన్నగా ఒక రౌండ్ ఉండాలి అని అనుకుంటూ ఉంటారు. మొత్తానికి నేను వెళ్ళిన రోజైతే మరి ఆ కలెక్షన్ లేదు. సరే ఇంకా వచ్చేయడం ఎందుకని చెప్పి వచ్చేస్తుంటే, లేదు మేడం ఇదిగోండి బ్రేస్లెట్స్ చూడండి ఒకసారి ఎలా ఉన్నాయో అని. పట్టీలు మాత్రమే కాదు మా దగ్గర ఇంకా కలెక్షన్ ఉందని ఇంకా ఓపిక్గా అదిగోండి బ్రేస్లెట్ కలెక్షన్స్ చూపిస్తున్నారు. ఆడవాళ్ళకి మాత్రమే కాదండి, ఈ మగవాళ్ళ బ్రేస్లెట్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. ఆడవాళ్ళకి మాత్రమే కాదండి, ఈ మగవాళ్ళ బ్రేస్లెట్ కలెక్షన్ కూడా ఉంది. నేను అది అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. And coming to their collection, నిజంగా వీటికంటే అవి ఇంకా బాగున్నాయా అన్నట్టున్నాయండి. అంటే ఆడవాళ్ళకి మాత్రమే ఈ జ్యువెలరీ పిచ్చి ఉంటుందని అనుకోకండి. నేను చాలామంది మగవాళ్ళని కూడా చూశాను, వచ్చిన కలెక్షన్ వచ్చినట్టు కొనేసుకుంటూ ఉంటారు. మరి అలాంటి వాళ్ళకైతే షూర్గా నచ్చుతుంది. మరి వ్లాగ్ నచ్చిందా? అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.